హాయ్.
అయితే mega 157 anil ravipudi గారు క్రేజీ కాంబో. సో అందులో లేడీ సూపర్ స్టార్ నయనతార గారు జాయిన్ అయ్యారు.
అవును,
ఎలా అనిపిస్తుంది?
చాలా కొత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ హీరోయిన్ ని ఢీ కొనిద్దా ఢీ కొనదా, ఎందుకంటే ఈమె నార్మల్ గా వెంకటేష్ తో చాలా సినిమాలు చేసింది, ఆ ఫ్యామిలీ సినిమాలు ఎక్కువ చేసింది. కానీ ఇందులోకి వచ్చేటప్పటికి జాలి ఉంటది, కోపం ఉంటది, అన్ని రకాలుగా ఈ సినిమాలో ఉంది. అదే తెర మీద ఆమె చూసినట్టుగా ఈమె చేయగలదా చేయలేదా అన్నట్టు ఉంది. ప్రోమోలు అయితే చూపిస్తున్నాడు, కారులో వెళ్తూ ప్రమోషన్ స్టార్ట్ చేశారు ఆల్రెడీ, సంక్రాంతికి వస్తున్నా అన్నట్టుగా పెట్టారు. చూడాలి మరి ఆ హీరోయిన్ ఢీకొనిద్దా కొనదా అని.
అంటే లేడీ సూపర్ స్టార్ అంటే ఆమె ఇండివిజువల్ సినిమాలు చేసేసి కొంచెం లేడీ ఓరియంటెడ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఇంతకుముందు ఐశ్వర్య రాజేష్ ఎంత గా అవుట్పుట్ ఇచ్చిందో మనం తెలుసు సంక్రాంతి వస్తున్నాం. ఆ టైప్ ఎంటర్టైన్మెంట్ ఈమె ఇవ్వగలుగుతారు.
అంత ఇవ్వకపోయినా సరే ఒక 90% ఇవ్వగలదు, ట్రై చేస్తది. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ మైండ్ సెట్లు అంతా వేరు కాబట్టి, సో ఆ మైండ్ సెట్ తగ్గట్టుగా నటిస్తుందేమో అనుకుంటున్నాను నేను.
అంటే ఇప్పుడు అంటే తెలుగులో అప్కమింగ్ హీరోయిన్స్ చాలా అంటే బడ్జెట్ విధంగా చూసుకుంటే తక్కువలోనే వస్తుంది. ఈమెని అంత సీనియర్ హీరోయిన్ ఎక్కువ బడ్జెట్ పెట్టి తీసుకురావడానికి ఏమన్నా రీజన్ ఉందా?
అంటే ఈమె ఆల్రెడీ చాలా మందికి తెలిసిన ఆమె. సో ఈమె చేస్తుందంటే మళ్ళీ పాత హీరోయిన్ అరే ఇందులో చేస్తుందిరా అని వాళ్ళ ఫ్యాన్స్ కూడా అట్టు అవ్వకుండా మళ్ళీ చూస్తారని ఈమెను పెట్టడం జరిగింది అనుకుంటున్నాను.
సో సంక్రాంతికి వస్తున్నాను ఒక సాంగ్ మనకి గోదావరి గట్టి ఏ రేంజ్ లో ఉంది.
అవును,
సో వీళ్ళిద్దరికి ఇలాంటి రొమాంటిక్ సీన్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తే వీళ్ళిద్దరు కెమిస్ట్రీ ఎలా ఉంటుంది?
బాగానే ఉంటది. chiranjeevi గారి గురించి చెప్పక్కర్లా, అందులో ఈమె సీనియర్ ఇంకా చెప్పక్కర్లా, కొత్తగా ఉంటది, క్రేజీగా ఉంటది. అది.
ఏమన్నా ఆట అనుకున్నావా?